ఎప్పుడు షూట్కి వెళ్ళినా సరే ఆ రెస్పెక్టివ్ సినిమాని చాలా ఎంజాయ్ చేస్తాం.
December 6 Pushpa release date అన్నారు. అది బ్లాక్ డే, బ్లాక్ డే అని.
ఇంకా బ్లాక్ డే ఏంటండి, మొత్తం కట్టేశారు, అన్నీ అయిపోయినాయి, ఇంకా బ్లాక్ డేలేంటి?
అదే ఆ రోజు బ్లాక్ చేయడానికి కారణం ఏంటి?
లేదు సార్, దాన్ని ఏంటంటే మేము 2 వీక్స్ రన్ చూసుకున్నాం. ఇంకో సినిమా ఏం క్లాష్ లేకుండా సోలో సినిమా లాగా వెళ్దామని. డిసెంబర్ 28 వచ్చేపాటికి ఓవర్సీస్ ఎఫెక్ట్ అవుతుంది. లయన్ కింగ్ ఇవన్నీ పెద్ద స్క్రీన్లు అన్నీ ఐమాక్స్లు ఇవన్నీ లయన్ కింగ్ ఉంది. ఓవర్సీస్ అంటే యుఎస్, నార్త్ అమెరికా కానీ యూరోప్ కానీ పెద్ద రెవెన్యూ ఉన్న మార్కెట్. సో అక్కడ దగ్గరికి కాదు కాబట్టి 2 వీక్స్ రన్ కావాలని డిసెంబర్ 6 అనుకున్నాం, అంతే.
సార్ రవి గారు, ఇంకొక అప్డేట్ అండి. జనవరి 20, 2025కి మీరు కూడా ఫీల్డ్లో ఉంటారా? అజిత్ సినిమా ఉంది కదా, గుడ్ అగ్లీ బ్యాడ్, అది తమిళ్లో రిలీజ్ అవుతుంది, తెలుగులో కూడా రిలీజ్ చేస్తున్నారు సేమ్ డే.
యా, అవునండి, అవును సార్, బోత్ ప్యారలల్గా చేస్తాం.
అంటే కాంపిటీషన్ ఉంది కదా.
కాంపిటీషన్ ఇప్పుడు అంటే తమిళ్లో రిలీజ్ అవుతుంది కంపల్సరీ, అక్కడ అవ్వాలి కాబట్టి ఆటోమేటిక్గా ప్యారలల్ రిలీజ్ కాబట్టి ఉంటుందండి.